విరివిగా వెళుతూ ఉంది సంఘంలో. హృదయాలు మాత్రం ఇలా మూసివేయబడినట్లుగా ఉన్నాయట. అది దేవుడు నాకు బయలుపరిచినటువంటి ఆ యొక్క విషయం. కనుక ఈ మాట కొరకు నేను కనిపెడుతూ ప్రార్థన చేస్తూ ఉంటే నాకు ఒక వాక్యం గుర్తొచ్చింది. ఆ వాక్యం ఏమిటంటే యాకోబు రాసినటువంటి పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై రెండో వచనంలో ఆ మాట ఉంది. నేను దాన్ని చూసి ఇది దైవాత్మ ప్రేరేపణ అని చెప్పి నేను ప్రార్థనాపూర్వకంగా ఆ మాటను వర్తమానం వలె మీ యొద్దకు తీసుకొని వచ్చాను. ఇది నేను చెప్పేటువంటి వాక్కు కాదు, కానీ పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడుతున్నటువంటి వర్తమానం. హల్లెలూయా. చూడండి, యాకోబు రాసినటువంటి పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై రెండవ వచనం, మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మును మీరు మోసపుచ్చు కొనకుడి కొనకుండా వాక్య ప్రకారము ప్రవర్తించువారు నయ్యుండుడి. హల్లెలూయా. చదవబడిన లేఖన భాగము దేవుడు మన వినికిడిలో దీవించునుగాక. చెప్దాం అందరూ కూడా ఆమేన్. ఒక ఊళ్ళో ఒక కుటుంబం ఉన్నది. వారికి ఒకే ఒక్క కుమార్తె అట. ఎంతమంది కుమార్తెలమ్మా? ఒకే ఒక్క కూతురు, పిల్లలెవరూ కూడా లేరు. తండ్రికి తన కుటుంబం అంటే చాలా ఇష్టం, ప్రేమ. అయితే మరి కుటుంబాన్ని ఉన్నతమైనటువంటి స్థితిలో చూడాలన్నది తల్లిదండ్రుల యొక్క ఆశ, కోరిక గనుక ఆయన ఉద్యోగాన్ని విడిచిపెట్టుకోలేక దూరంగా నివసిస్తూ ఉన్నాడు. ప్రతి వారము ప్రతి వారము పెద్ద ఉత్తరాన్ని రాసేవాడట. ఎంత ఉత్తరాన్ని? పెద్ద ఉత్తరాన్ని రాసి తన కూతురికి పంపుతూ ఉండేవాడట. ఈయన ఇంట్లో ఎక్కువ రోజులు ఉండడం వీలు కాదు. ఎందుకనంటే ఆయనకున్నటువంటి ఉద్యోగం అలాంటిది. ఏం చేస్తాడంటే ఈయన ఆర్మీలో పనిచేస్తూ ఉంటాడట. ఆర్మీలో ఉంటాడు, మిలిటరీ మ్యాన్. కనుక కుటుంబం అన్నా కూతురన్నా చాలా ఇష్టము కనుక ఉత్తరాలు, పెద్ద పెద్ద ఉత్తరాలు రాసి ఆ ఉత్తరములో ఏముండేదంటే తన కూతురి మీద, కుటుంబం మీద తనకున్నటువంటి ప్రేమ, తన కుమార్తె ఉన్నటువంటి స్థితి జాగ్రత్తగా నీవు బ్రతకాలని కొన్ని హెచ్చరికలు.
అలాగే ఈ లోకములో ఒక అమ్మాయిగా ఎలా జీవించాలి, ఎలా బ్రతకాలనేటువంటి మేలుకొలుపు మాటలు, ప్రేమ, ఖండించుట, అలాగే జ్ఞానము చెప్పుట, ఈ మూడు విషయాలు ఎక్కువగా నొక్కి వక్కానించి ఆ ఉత్తరములో ఎంత పేజీ రాసి పంపుతూ ఉండేవాడట. కుమార్తె జాగ్రత్తగా ఈ యొక్క ఉత్తరాలు చదువుకునేది. చదివిన తరువాత తన తండ్రి ప్రేమను, జాగ్రత్తలను అన్నిటినీ కూడా తలచుకొని దూరంగా ఉన్న తన తండ్రిని గుర్తు తెచ్చుకుంటూ ఉత్తరం చదువుతూనే కన్నీరు కార్చి ఏడుస్తూ ఉండేది. ఉత్తరం చదవడం అయిపోయిన తరువాత దాన్ని జాగ్రత్తగా మడత పెట్టి యథావిధిగా ఆ యొక్క ఎన్వలప్లో పెట్టి తనకున్నటువంటి అరలో దాన్ని జాగ్రత్తగా ఆ సెల్ఫ్లో జాగ్రత్తగా భద్రపరుచుకునేదట. రోజులు ఈ విధంగానే సాగిపోతూ ఉన్నాయి. తన తండ్రి చెప్పినటువంటి జాగ్రత్తలు ఈమె సరిగ్గా పాటించకపోవడం వలన తన తండ్రి ఇంటి దగ్గర లేకపోయినా తన తండ్రికి ఎంతో అవమానమును కొని తెచ్చేదట ఈ యొక్క కుమార్తె. ఒకానొక రోజు ఉదయాన్నే వారు తలుపు తడుతున్నారు ఎవరో. తన తల్లి వెళ్ళి ఆ డోర్ తీసేసరికి ఆ డోరు దగ్గర ఒక సమాధి పెట్టి ఉంది. వచ్చినటువంటి ఆ యొక్క ఆఫీసర్స్ చెప్పారు, అమ్మా, మొన్నటి నుండి జరుగుతున్నటువంటి యుద్ధములో నీ భర్త చనిపోయాడు, ఆ బాడీని మీకు అప్పచెప్పాలని తీసుకొచ్చాం. బాడీ మొత్తం కూడా తునాతునకలైపోయింది, ఏ పార్ట్ ఎవరిదో కూడా తెలియదు. అక్కడ చాలామంది సైనికులు చనిపోయారు. అక్కడ ఉన్నటువంటి కాళ్ళు చేతులు అన్నీ కూడా ఏరి ఈ బాక్సులో పెట్టాం. తల కూడా గుర్తుపట్టలేనట్టుగా అయిపోయింది. మీ భర్త చనిపోయాడు, అయితే మీరు పెట్టు తెరిచి చూడొద్దు అని చెప్పారట. ఈ వార్త విన్నటువంటి కూతురు గుండెలు బాదుకు నేడుస్తూ ఉంది. తీసుకువెళ్ళి కప్పెట్టేశారు. ఓదార్పు కూడికి పెడుతున్నప్పుడు తన కూతురు లేచి తన తండ్రి కొరకు నాలుగు మాటలు చెప్పమంటే ఆ ఉత్తరాలను తీసుకువచ్చి చదవడం ప్రారంభించిందట. అవి చదువుతూ ఉంటే తన గుండెల్లో ఉన్నటువంటి కన్నీరు ఇంకా ఆగకుండా మాటలాడలేనిటువంటి విధముగా ఎక్కెక్కిపడి ఏడుస్తూ ఉంది. ఆ బిడ్డ ఒకే ఒక్క ఆ యొక్క ఉత్తరాలు చదువుతూ ఒకే ఒక్క మాట చెబుతూ ఉంది అందరికీ, ఏమిటంటే, నా తండ్రి బతుకున్నప్పుడు ఆయన తల ఎత్తుకునేలాగా నేను బ్రతకలేదు. ఈరోజు ఆయన చనిపోయిన తరువాత ఈ ఉత్తరాలు చదువుతూ ఉంటే ఆయన ఏ విధముగా ఆశించాడో అలా బ్రతకాలని నాకుంది, కానీ అది చూడడానికి నా తండ్రి లేడు. ఇప్పుడు నేను ఎవరి కొరకు బ్రతకాలని అక్కడే కుప్పకూలి బోరున ఏడుస్తూ ఉందట. వాక్యం వింటున్నటువంటి ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు మనం చదవబడినటువంటి లేఖన భాగం యాకోబు ఒకటి ఇరవై రెండులో ఇక్కడ తండ్రి అయినటువంటి దేవుడు మనలను రక్షించి ఆ పరలోకమునకు ఆయన వెళ్ళి ఆయన తన వాక్యమును మన కొరకు అందించాడు. ఆయన జీవితం మొత్తము, ఆయన ఆశ, ఆయన కోరిక సమస్తము కూడా ఈ వాక్యములో ఆయన పొందుపరిచాడు. కానీ నేటి సంఘములో, వేరే సంఘాల కొరకు మనకు అనవసరం, మన సంఘము కొరకు మనం చూసుకుంటే వినేటువంటి వారు ఉన్నారు కానీ హృదయాలు తెరచినటువంటి వారు లేరు. ఈ విషయము దేవుడు నాకు బయలుపరిచినప్పుడు నేను చాలా బాధపడ్డాను. ఎందుకనంటే మీ పై రూపాన్ని నేను చూడగలను. చక్కగా మందిరం నిండా జనం వస్తూ ఉన్నారు. ప్రతి ఆదివారం చక్కగా వచ్చి ఆరాధన చేసి వాక్యం శ్రద్ధగా విని వెళుతూ ఉన్నారు. కానీ మీ హృదయంతరంగాల్లో, మీ జీవితంలో ఎలాంటి విషయాలు, ఎలాంటి అలవాటులు, ఎలాంటి పద్ధతులను, ఎలాంటి ప్రవర్తనను కలిగి ఉన్నారో నాకైతే తెలియదు. కానీ మిమ్మల్ని చూచేటువంటి ఒక ఆయన ఉన్నాడు. ఆయనే నువ్వు నమ్మినటువంటి దేవాతి దేవుడు. ఆయన హృదయంతరంగాలను కూడా ఎరిగినటువంటి వాడు. ఆయన నీ నా హృదయములను తేరి చూసి చెబుతున్నటువంటి మాట ఏమిటంటే, నువ్వు వినేవాడిగా ఉన్నావు కానీ నీ హృదయాలు తెరవబడడం లేదు. ఆయన వాక్కు వస్తూ ఉండగా అనేక హృదయాలు తెరవబడాలి, కానీ ఈనాడు సంఘం యొక్క హృదయాలు మూసివేయబడుతున్నాయి. వాక్యాన్ని వినేవారుగా మాత్రమే మీరు ఉంటున్నారు, కానీ దానికి అనుకూలముగా ప్రవర్తన అనేది మనలో లేదు. ఇది దేవుడు బాధపడేటువంటి విషయం. ఒక సేవకుడు, ఒక సేవకునికి ఉన్నటువంటి కల, డ్రీమ్, కోరిక ఏంటయ్యా అనంటే, ఎంతో మంది, వందలాది మంది, వేలాది మంది జనాలు ఓ బిలబిలమంటూ వచ్చేయడం కాదు. నిజమైన సేవకుడు హృదయములో ఉన్నటువంటి ఆ కల, డ్రీమ్ ఏమిటయ్యా అనంటే, వచ్చేటువంటి వారు కొంతమంది అయినా నిలకడగా, స్థిరముగా, ఆత్మీయముగా ఉండాలనేదే నిజమైన సేవకుని యొక్క కల.
వందలాది మంది వచ్చినా ఒక్కడు కూడా సరైనోడు లేడనుకో, సేవకుడు సంతోషపడడు. నిజమైన సేవకుడు. జనాలు చూసి సంకలు గుద్దుకునేటువంటి సేవకులు కూడా ఈ లోకంలో ఉన్నారు. అమ్మో మా సంఘాలకి అంతమంది వచ్చేస్తారు, ఎంతమంది వచ్చేస్తారు, ఎంతమంది వస్తారని కాదు, వచ్చినటువంటి వారిలో ఎంతమంది వినేటువంటి వారుగా ఉన్నారు, ఎంతమంది ప్రవర్తించేటువంటి వారుగా ఉన్నారు, అది దేవుడు చూస్తూ ఉన్నాడు. అది నిజమైనటువంటి సేవకుడు చూసేటువంటి విషయం. అనేక సార్లు ఉపవాసాలుండి అనేక గంటలు ప్రార్థన చేసి ఎంతో సమయాన్ని వెచ్చించి వాక్యము సిద్ధపడి సంవత్సరాలు తరబడి వాక్యాన్ని విరివిగా అందించి, రోగముతో ఉన్నప్పుడు ప్రార్థన చేసి, సమస్యల్లో ఉన్నప్పుడు నీ కుటుంబాన్ని దర్శించి అన్ని విషయాల్లో బలపరిచినటువంటి సేవకుడు ఎందుకు బాధపడుతున్నాడు? ఎందుకు కన్నీరు కారుస్తూ ఉన్నాడు? ఎందుకు వేదన చెందుతూ ఉన్నాడు? ఎందుకనంటే విశ్వాసులు ఆదివారమున వాక్యాన్ని వినేవారుగా ఉన్నారు, కానీ సోమవారం తప్పిపోయేటువంటి వారుగా కనబడుతున్నారు. ఆదివారం మాత్రమే వాక్యం వినేవారుగా ఉన్నారు, కానీ సోమవారం నుండి శనివారం వరకు వారు పాపములోనే బ్రతుకుచూ ఉన్నారు. అందుకనే సేవకుడు ఎన్ని సంవత్సరాలైనా, ఎన్ని సా ఎన్నిసార్లు ఉపవాసాలున్న పదుల సంఖ్యలో, గంటల సంఖ్యలో ప్రార్థన చేసినా, గంటల తరబడి ప్రసంగాలు చేసినా సేవకుని గుండెలో బాధే గాని సంతోషం లేదు. సేవకుని కంట కన్నీరే తప్ప సంతోషము లేదు. ఈరోజు విశ్వాసులమైనటువంటి మనము, సంఘమైనటువంటి మనము గమనించవలసినటువంటి విషయం ఏమిటో తెలుసా? ఆనాడు యాకోబు భక్తుడు సెలవిస్తూ ఉన్నాడు, రాస్తూ ఉన్నాడు, ప్రార్థిస్తూ ఉన్నాడు, సెలవిస్తూ ఉన్నాడు. ఏమనంటే, మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మును మీరు మోసపుచ్చుకోకండి. Don't deceive yourself. నిన్ను నీవు మోసపుచ్చుకోకు, నిన్ను నీవు గాయపరచుకోకు, నిన్ను నీవు శోధన బాధల్లోనికి నెట్టేసుకోకు. నీ మంచి కోరి నిన్ను బ్రతిమాలుకుంటున్నాడు దేవుడు. నీ అభివృద్ధిని కోరి నిన్ను బ్రతిమాలుకుంటున్నాడు ఆ ప్రభు. ఆయన ఎంతలా బ్రతిమాలుకుంటున్నాడంటే ఆయన చచ్చిపోయేంతలా బ్రతిమాలుకున్నాడు నిన్ను.
మరణము పొందునంతగా బ్రతిమాలుకున్నాడు నిన్ను. ఈ రోజుకి కూడా అక్కడ సింహాసనం మీద కూర్చొని ఉన్నాడు, కానీ నీ కొరకు తలంచుకుంటూ విజ్ఞాపన చేస్తూనే ఉన్నాడు ఆయన. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. అది నీ తండ్రి యొక్క హృదయం. ఆ తండ్రి మాట్లాడేటువంటి సమయంలో ఎందుకమ్మా హృదయాన్ని మూసేసుకుంటావు? ఎందుకమ్మా హృదయాన్ని కప్పేసుకుంటావు? చూడాలని ఏ రోజు నీకు తలంపు రాలేదా? ఈరోజు దేవుడు తన వాక్యము ద్వారా నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, వినువారుగా మాత్రమే మనము ఉండడానికి వీల్లేదు. విన్న వాటి ప్రకారముగా ప్రవర్తించేటువంటి వారి కొరకు దేవుడు చూస్తూ ఉన్నాడు. ఈనాడు సంఘము ఆ సాక్ష్యాన్ని సంపాదించుకోవాలి. నువ్వు బయటున్నా, బంధువుల్లో ఉన్నా, సంఘములో ఉన్నా, బజారు మార్కెట్లో ఉన్నా, రోడ్డు మీద ఉన్నా, ఎక్కడ ఉన్నా విన్నటువంటి దాన్ని ప్రవర్తిస్తున్నాడు రా ఈ వ్యక్తి అనేటువంటి సాక్ష్యమును నీవు నేను సంపాదించుకోవాలి. అది సేవకుడి యొక్క ఆశ, అది దేవాతి దేవుని యొక్క కోరిక అయి ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. కనుక కొన్ని విషయాలు నేను వాక్యంలో నుండి మీతో పంచుకోవాలని నేను ఆశపడుతున్నాను. ఇదే విషయాన్ని మనం చూద్దాం. మొట్టమొదటి పాయింట్ ఏమిటంటే, సేవకుని హృదయములో ఉన్నటువంటి బాధట దేవుని యొక్క హృదయాన్ని చూపిస్తుందట. ఆమేన్. ఏంటమ్మా? సేవకుని హృదయంలో ఉన్నటువంటి బాధ దేవుని యొక్క హృదయాన్ని మనకు రిఫ్లెక్ట్ చూపిస్తూ ఉందట. అసలు సేవకుని యొక్క బాధ ఏంటయ్యా, ఎందుకని హృదయం అంతలా సేవకునికి బాధపడుతున్నాడయ్యా అని మనము వాక్యంలో చూస్తే హోషేయ ప్రవక్త ఒక చక్కటి మాట అంటాడు. చూడండి అమ్మా, హోషేయ గ్రంథంలోనికి మనం వస్తే ఆరో అధ్యాయము ఆరవ వచనం. హోషేయ ఆరో అధ్యాయము ఆరవ వచనం, నేను బలిని కోరను గాని కనికరమునే కోరుచున్నాను, దహన బలులు కంటే దేవుని గూర్చినటువంటి జ్ఞానము నాకు ఇష్టమైనది. హల్లెలూయా. అమ్మా అంటున్నాడు, నేను బలిని కోరను, కనికరమును కోరుతా.
నేను దహన బలులు కంటే దేవుని యొక్క జ్ఞానము నాకు ఇష్టం అనేటువంటి మాటను హోషేయ ప్రవక్త తన ప్రజలకు ఈ విధముగానే, ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా మందిరంలో మీకులాగానే కూర్చున్నారు. అప్పుడు హోషేయ ప్రవక్త చెబుతున్నటువంటి మాట ఏమిటంటే, అరే బాబు, పేరుకైతే మీరు వచ్చి లోపల కూర్చుంటున్నారు, కానీ పేరుకైతే వచ్చి మందిరములో మీరు అర్పణలన్నీ అర్పిస్తూ ఉన్నారు, చక్కగా ఆరాధన చేస్తూ ఉన్నారు. పాత నిబంధన గ్రంథములో దేవుణ్ణి ఆరాధించుట అంటే ఏమిటంటే, దేవుని యొక్క సన్నిధి ఉంటుంది, వారు బలులను అర్పిస్తారు, అర్పణలను అర్పిస్తారు. ఓ ప్రక్క నుండి వారందరూ కూడా పాటలు పాడుతూ ఉంటే వారు వచ్చి దేవుని సన్నిధానములో కొద్దిసేపు కూర్చుని వెళ్ళిపోతూ ఉంటారు ప్రార్థన చేసుకుని. ఇది అక్కడ జరిగేది. అందుకని హోషేయ అంటున్నాడు, బాబు మందిరానికైతే వస్తున్నారు కానీ అర్పణలైతే అర్పిస్తూ ఉన్నారు కానీ మీలో కనికరము లేదు, దేవుని జ్ఞానమును మీకు ఇష్టముగా మీరు మార్చుకోవడం లేదు. మా దేవుడు మమ్మల్ని ప్రేమించే మా దేవుడు అనుకుంటున్నారు, పైకి మీరు మాట్లాడుతూ ఉన్నారు కానీ హృదయములో దేవుడు మీకు లేడు. హృదయములో దేవుడు లేడు. పైకి మాత్రమే మీరు దేవుణ్ణి మా దేవుడు మా దేవుడు మా దేవుడు మంచివాడనేటువంటి మాటలు మీరు మాట్లాడుతూ ఉన్నారు. మీ ప్రవర్తనలో అది కనపడడం లేదు, మీ ఆచరణలో అది కనపడడం లేదు, మీ మాటలలో అది కనబడడం లేదు, మీ జీవితాలలో అది కనబడడం లేదు. దేవుడు మీ మాటల్లోనే ఉన్నాడు కానీ మీ హృదయాల్లో లేడనేటువంటి విషయాన్ని హోషేయ భక్తుడు అక్కడ ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలకు ఆయన చెబుతూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, ఇంకొక మాట అంటున్నాడు. ఏమిటంటే, మీరు గాలిని విత్తుతూ ఉన్నారు. ఏం విత్తుతున్నారమ్మా? గాలిని విత్తుతున్నారు గనుక ప్రళయం అనేటువంటి పంటను మీరు కోసుకుంటున్నారు అంటాడు. చూడండి, ఎనిమిదో అధ్యాయం లోనికి మనం వెళ్తే ఏడో వచనంలో మనం చూస్తాం. హోషేయ ఎనిమిది ఏడు, వారు గాలిని విత్తుచున్నారు గనుక ప్రళయవాయువు వారికి కోతయగును, విత్తునది పైరు కాదు, మొలక కాదు. ఆ ఆ హల్లెలూయా. హోషేయ అంటున్నాడు, అయ్యా మీరు వినువారుగా మాత్రమే ఉంటే, వినువారుగా మాత్రమే ఉంటే గాలిని విత్తేటువంటి వారు మీరు. గాలిని విత్తడం అంటే ఏంటమ్మా? అయ్యా పురుషులు, గాలిని విత్తడం అంటే ఏంటి? Sowing the wind. గాలిని విత్తడం అంటే ఏంటమ్మా? స్త్రీలు, గాలిని విత్తడం అంటే ఏంటమ్మా? ఎవరు మాట్లాడట్లేదు ఏంటంటే? గాలిని విత్తడం అంటే ఏంటమ్మా? What is sowing the wind? Reaping the whirlwind. గాలిని విత్తడం అంటే ఏంటండి? గాలిని విత్తడం అంటే నవ్వడమా? అమ్మ వెనుకున్నవారు చెప్పండి, వెనుకున్నవారు చెప్పండి అమ్మా. అయ్యా వెనుకున్నవారు చెప్పండి. గాలిని విత్తడం అంటే ఏంటండి? ఏమీ లేదని సుగంధరత్నం గారు చెప్పాడండి. గాలిని విత్తడం అంటే ఏమీ లేదని అర్థం. ఖాళీ, empty. You are sowing the emptiness. గాలిని విత్తడం అంటే ఏమీ లేకపోవడం. గాలిని విత్తడం అంటే స్థిరత్వము లేకపోవడం. గాలి ఎక్కడైనా స్థిరంగా ఉంటుందా? గాలికి ఎగిరేటువంటి జెండా ఎలా ఊగుతుంది? అటు ఇటు అటు ఇటు, స్థిరంగా ఒక చోట అలా కదలకుండా ఉండదు, ఓ కదిలిపోతూ ఉంటుంది. గాలిని విత్తడం, స్థిరత్వము లేనిటువంటి ఆలోచనలు, స్థిరత్వము లేనిటువంటి భక్తి, స్థిరత్వము లేనిటువంటి విశ్వాసం, స్థిరత్వము లేనిటువంటి ప్రార్థన. గాలిని విత్తుట. ఈ గాలిని విత్తుట వలన నీవు కోసుకునేటువంటి పంట ఏమిటంటే ప్రళయం. విరుల్విండ్ అంటే ప్రళయం అని అర్థం. నువ్వు గాలిని విత్తుతున్నావు, ప్రళయం అనేటువంటి పంటను నీవు కోసుకుంటున్నావు. ప్రళయం అంటే ఏమిటి? శోధన, బాధ, వేదన. ఎవరికి? గాలిని విత్తువారుకు. ఇక్కడ అంటున్నాడు హోషియా, అయ్యా గాలిని విత్తువారుగా ఉంటారు అంటే మీరు వినేటువంటి వారుగా మాత్రమే ఉంటున్నారు, మిమ్మల్ని మీరు మోసపుచ్చుకుంటున్నారు. మోసపోకుడి, దేవుడు వెక్కిరించబడడు. మనుషుడు ఏది విత్తునో ఆ పంటనే కోయును. నువ్వు గాలిని విత్తితే నువ్వు గాలి ప్రళయం అనేటువంటి పంటను కోసుకుంటావు.
నువ్వు విన్నటువంటి వాక్యానికి తగినట్లుగా ప్రవర్తిస్తే ఆశీర్వాదం అనేటువంటి పంట నువ్వు కోస్తావు. ఈనాడు ఎందుకు నీ గృహములో, నీ సన్నిధానములో, నీ మందిరములో, నీ జీవితములో నువ్వు అనుకున్నవి ఏమీ కూడా జరగడం లేదు. ఆశించిన దానికంతటికీ కూడా ప్రతిఫలం నీకు దక్కడం లేదు. ఎందుకని? ఎందుకనంటే వాక్యం అంటూ ఉంది, నీవు వినేవాడిగా ఉన్నావు కానీ ప్రవర్తించేటువంటి వాడిగా లేవు. వినేవాడిగా మాత్రమే నీవు ఉన్నావు. ఒకరోజు ఒక తండ్రి తన కూతురుకి ఏది ఇష్టమో ఒకసారి గమనించాడట. తన కూతురికి ఇదిగో ఎలాంటి మంచి కీబోర్డ్ పియానో అంటే బాగా ఇష్టమని గమనించి తన కూతురికి తెలియకుండా తను చాలా కష్టపడేటువంటి వాడు, తనకు వచ్చేటువంటి జీతం కొంచెమే అయినను తన కూతురి మీద ఉన్నటువంటి ఇష్టంతో పైసా పైసా కూడబెట్టి చక్కటి కాస్ట్లీ మంచి ఆ యొక్క పియానో కీబోర్డ్ అనేది కొనేసి తన కూతురికి ఇచ్చాడట. తన కూతురు సంతోషించింది. ఆ రోజు ఆ పియానోని పగల నుండి రాత్రి వరకు టింగ్ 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 అని చాలాసార్లు నొక్కింది. తండ్రి చాలా సంతోషించాడు. సంతోషంతో తన డ్యూటీకి వెళుతున్నాడు, వస్తున్నాడు, వెళ్తున్నాడు, వస్తున్నాడు. కానీ కొన్ని రోజుల తరువాత ఆయన గమనించింది ఏమిటంటే, ఆయన ఇచ్చినటువంటి ఆ పియానో లేక కీబోర్డ్ అనేది దుమ్ము పట్టేసిందట. ఏం పట్టేసిందమ్మా? డస్ట్, దుమ్ము పట్టేసింది ఫుల్గా. ఎందుకు దుమ్ము పట్టేసింది? ఏంటి నా కూతురు ఏం చేస్తుందని చూస్తే వాళ్ళ కూతురు చేసేటువంటి పని ఏంటో తెలుసా? ఈ పియానో వదిలేసి ఫోన్లో ఫోన్లో వేరే వాళ్ళు కీబోర్డ్ పియానో వాయిస్తారు కదా, వాళ్ళ వీడియోలు చూడడం ప్రారంభించిందట. నేర్చుకోవడానికి చూస్తుందేమో అనుకున్నాడు. నేర్చుకోవడానికి చూస్తుందేమో, ఫోన్లో వీడియోలు చూసి నేర్చుకుంటుందేమో అని చెప్పి ప్రతిరోజు గమనిస్తూ ఉన్నాడు. కానీ కీబోర్డు మీద ఉన్న దుమ్ము పోవడం లేదు. అమ్మాయి ఏమో ఫోన్లో ఆ కీబోర్డు వాయించడం ఎలాగ ఇతరులు వాయించేది చూస్తూనే గడిపేస్తుంది. చూసి చూసి చూసినటువంటి తండ్రి తన దగ్గరికి వచ్చి ఒక రోజు అన్నాడట, అమ్మా, నేను నా తిండి మానేసి ధనాన్ని కూడబెట్టి నీకు కీబోర్డు కొనిచ్చింది దేనికంటే, నువ్వు వాయిస్తే ఆ స్వరాన్ని నేను విని నా హృదయం సంతోషిస్తాదని నేను కొనిచ్చాను.
నేను కొనించింది మానివేసి, నువ్వు కొట్టడం మానివేసి ఎవడో వాయించినటువంటి అవన్నీ కూడా నువ్వు చూస్తూ కూర్చున్నావు. చూస్తూ కూర్చుంటే నేను సంతోషించను. నేను నీకు ఇచ్చిన దాన్ని నువ్వు వాయించుకుంటూ ఉంటే ఆ యొక్క స్వరాన్ని విని, ఆ కీసుని విని, నువ్వు తప్పు వాయించినా రైట్ వాయించినా నాకు సంతోషం అనేది హృదయానికి కలుగుద్దని చెప్పాడట. ఈరోజు చాలామంది ఏమనుకుంటున్నారంటే, మందిరానికి వచ్చి కూర్చొని వాక్యం వింటే దేవుడు హ్యాపీ, ఆ వారమంతా నాకేమీ కూడా కొదువు ఉండదు, అంత హ్యాపీ హ్యాపీ అనుకుంటారు చాలామంది. కానీ దేవుడు అంటున్నాడు, బాబు నేను వాక్యాన్ని ఈ గ్రంథాన్ని ఇచ్చింది వినడానికి కాదు, పాటించడానికి. వాక్యాన్ని దేవుడిచ్చింది అమ్మా మన జీవితాల్లో.